అందరికీ నమస్కారం. Welcome to icon politics. నమస్కారం రాజేష్ గారు. సార్, ఆ, ఆ, జగన్ గారు రియలైజ్ అయినట్టున్నారు ఈ ఓటమికి ఖచ్చితంగా మళ్ళీ మనం ఈ ఓటమి నుంచి బయటికి రావాలి, నెక్స్ట్ ఎలక్షన్స్ ప్రిపేర్ అవ్వాలని చెప్పేసి.
నమస్కారం.
అందుకే ఐదేళ్ళు కళ్ళు మూసుకుందామని చెప్పేసి జనాల్ని డైవర్ట్ చేస్తూ ఆయన బ్యాక్ బ్యాక్ ఎండ్ లో ప్రిపరేషన్ చేసినట్టుగా ఉంది, ఒక్కొక్క అడుగు వేస్తున్నట్టు ఉంది. అందుకు పెద్ద ఎగ్జాంపుల్ సాక్షి పేపర్. సాక్షి పేపర్ని ఫ్రీగా దీంట్లో ఆ, ఇది ఆ, ట్రైన్లో, వందే భారత్ ట్రైన్లో ఒక్కొక్కరికి ఇస్తున్నారు. ఒక తెలుగు పేపర్ ఉంటుంది, ఒక ఇంగ్లీష్ పేపర్ ఉంటుంది. అందులో తెలుగు పేపర్గా సాక్షి పేపర్ని ఇస్తున్నారు. అంటే అది ఇవ్వాలంటే ఖచ్చితంగా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి పర్మిషన్ ఉండాలి, అంటే రైల్వే డిపార్ట్మెంట్ నుంచి తీసుకుని ఉండాలి. ఇలా ఒక్కొక్కటి స్టెప్ వేసుకుంటూ ప్రజల మైండ్లకి బాగా చొచ్చుకుని పోవాలని చెప్పి చూస్తున్నారు. ఎన్డీఏ గవర్నమెంట్లో కూటమిలో ఉన్న ప్రభుత్వంలో TDP కూడా కీలకమైందే కదా, ఇవన్నీ అసలు పసిగట్టడం లేదా? దీని మీద అసలు ఏమన్నా ఆ, అంటే దీన్ని కనీసం అడ్డుకోగలిగితే కనీసం కాస్తన్నా ఆ, బాగుంటుందనే ఉద్దేశం. మీ మీ విశ్లేషణ చెప్పండి సార్ దీని మీద.
ఒకటి వాస్తవం ఏంటి అంటే, వందే భారత్ ట్రైన్ లో ప్రయాణించే ప్రయాణికుడికి ఆ సాక్షి పేపర్ ఉచితంగా దక్కుతుంది, కానీ వందే భారత్ ట్రైన్ కి జగన్మోహన్ రెడ్డి గారు ఉచితంగా ఇవ్వట్ల ఆ పేపర్. ఆయన ఉచితంగా ఒక చలివేంద్రం పెట్టి మంచినీళ్ళు కూడా పోయాడు పేదలకి. ఏ పని చేసినా ఎంతో కొంత లాభం దక్కితేనే ఆయన వైపు నుంచి అంటే వాళ్ళ కుటుంబ సభ్యులు, వాళ్ళ నాన్నగారు రాజశేఖర రెడ్డి గారి దగ్గర నుంచి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి దాకా ప్రభుత్వం నుంచి ప్రజల నుంచి వాళ్ళు తీసుకోవడానికి అలవాటు పడ్డారు తప్ప ప్రజలకు ఇవ్వటం అనేది వాళ్ళకి తెలి తెలీదు. మీకు ఇప్పుడు పక్క Telugu desam Party ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా ఎన్ని సేవా కార్యక్రమాలు చేస్తుంది. వాళ్ళకు సొంత మీడియా లేకున్నా కూడా, వాళ్ళు ప్రచారం చేసుకోకున్నా కూడా కార్యకర్తల సంక్షేమ నిధి దగ్గర నుంచి మొదలుపెట్టి Telugu desam పార్టీలో ప్రమాదవశాత్తు కానీ లేదు ప్రత్యర్థుల దాడుల చేత కానీ దాడులకు గురై చనిపోయిన కార్యకర్తలకి ఏ విధమైన సహాయ సహకారాలు అందిస్తూ ఉంటారు. వాళ్ళ పిల్లల్ని చదివించి వాళ్ళకు ఒక భవిష్యత్తు కల్పించడం కానీ ఇటువంటి పరిస్థితి మనం వైసీపీలో ఎప్పుడైనా చూసాము? అటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఉచితంగా పేపర్ ఇవ్వడం, ఖచ్చితంగా వందే భారత్ ట్రైన్ లో ప్రయాణికుల నుంచి వసూలు చేసే టికెట్లో ఈ ఫెసిలిటేషన్ మొత్తం ఇంక్లూడ్ అయి ఉంటుంది. కాకపోతే ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు కానీ వాళ్ళ నాన్నగారు కానీ మొదటి నుంచి కూడా తమకున్న అధికారాన్ని తమ వ్యక్తిగత అవసరాల కోసం, తమ వ్యక్తిగత స్వార్థాని కోసం, తమకు ఆర్థిక ప్రయోజనాలు చేకూరటం కోసం వాడుకుంటూ వచ్చారనేది వాస్తవం. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో నిన్నటిదా కొనసాగిన ప్రభుత్వం కూడా తమ కుటుంబ యాజమాన్యంలో ఉన్న సాక్షి పేపర్, ఆ సాక్షి పేపర్ సబ్స్క్రిప్షన్ పెంచుకోవడం కోసం రెండు లక్షల అరవై వేల మంది వాలంటీర్లకి ఒక్కొక్కరికి నెలకి రెండు వందల రూపాయలు ప్రభుత్వ ధనాన్ని కట్టబెట్టారు. అంటే ఒక నెలకి ఐదు కోట్ల ఇరవై లక్షల రూపాయలు ఒక్క వాలంటీర్ల చేత సాక్షి పేపర్ కొనిపించారు. ఇవి కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని ప్రభుత్వ కార్యాలయాలు, అంటే గ్రామ సచివాలయాలు, రైతు భరోసా కేంద్రాల దగ్గర నుంచి మొదలుపెట్టి అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో కూడా సాక్షి పేపర్ కొనుగోలు చేయించారు. ప్రభుత్వ ధనంతో, ప్రజలు కట్టిన పన్నుల డబ్బుతోటి జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబ యాజమాన్యంలో ఉన్న పేపర్కి ఆర్థిక ప్రయోజనాలు చేకూరే విధంగా చేసుకున్నారు. వీటికి తోడు నిన్నటి వరకు ఐఎన్పిఆర్ కమిషనర్ గా ఉన్న విజయ్ కుమార్ రెడ్డి, విజయానంద రెడ్డి ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబ యాజమాన్యంలో ఉన్న సాక్షి పేపర్కి పరిధి దాటి ప్రభుత్వ ప్రకటనలు వందల కోట్ల రూపాయల ప్రభుత్వ ప్రకటనలు కట్టబెట్టారు అని చెప్పని ఆరోపణలు కూడా వచ్చాయి. ఇటువంటి సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏ అడుగేసినా తనకున్న రాజకీయ పరపతిని, అధికారాన్ని, తమ హోదాని అడ్డుపెట్టి తమకు ఆర్థిక ప్రయోజనాలు చేకూర్చుకోవటానికి వాడుకుంటారనే దానికి ఇప్పుడు ప్రత్యేకంగానే ఇవాళ ఆయన అధికారంలో నిన్నటిదాకా కొనసాగారు. ఆ అధికారాన్ని అడ్డుపెట్టి కేంద్ర ప్రభుత్వం దగ్గర లాబింగ్ చేసి రాష్ట్రంలో ప్రయాణించే వందే భారత్ ట్రైన్స్ లో ఈ సాక్షి పేపర్ సబ్స్క్రిప్షన్ బలవంతంగా అంటగట్టించడమే అది. ఆ దానికి సంబంధించి కొన్ని వీడియోలు కూడా వైరల్ అవుతా ఉన్నాయి. ఈ దరిద్రపు మొహాన్ని ఉదయాన్నే చూడటం కూడా మా వల్ల కావటం లేదు అని చెప్పిన ప్రయాణికులు విసుక్కుంటా ఉన్నారు. అంటే ప్రయాణికుల అభిప్రాయాలతో సంబంధం లేదు, ప్రయాణికుల ప్రయాణికుల మనోభావాలతో సంబంధం లేదు, జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబానికి ఆర్థిక ప్రయోజనాలు చేకూరితే చాలు అన్నట్టుగా బలవంతాన ప్రయాణికులకి సాక్షి పేపర్ అంటగట్టే ప్రయత్నం చేస్తారు. ఇవాళ ఆ పార్టీ తరఫున పనిచేసిన, ఆ ప్రభుత్వం ద్వారా నియామకం చేపట్టబడ్డ రెండు లక్షల మంది వాలంటీర్లు కూడా ఇష్టపడి సాక్షి పేపర్ కొనలా వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో పనిచేస్తున్నారు కాబట్టి, జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం డబ్బులు ఇస్తుంది కాబట్టి అవసరం ఉన్నా లేకపోయినా సాక్షి పేపర్ కొన్నారు. చివరికి మీకు గమనించుకుంటే ఇవాళ నేను హైదరాబాద్ సిటీలో గమనిస్తూ ఉంటా, బజ్జీలు పొట్లాలు కట్టే వాళ్ళ దగ్గర నుంచి టిఫిన్ సెంటర్స్ లో టిఫిన్ పార్సిల్ చేసే వరకు సాక్షి పేపరే వాడుతూ ఉంటారు. అంటే బల్క్ గా సేల్ అవ్వని కొత్త బ్రాండ్ న్యూ పేపర్లు పాత పేపర్ల కింద అమ్మకానికి వస్తూ ఉంటాయి. ఈ వీళ్ళందరూ పార్సిల్స్కి అయ్యే వాడుతూ ఉంటారు. అంటే అసలు సిసల ఆదరణ లేని పేపర్ని బలవంతంగా ప్రజలు కట్టిన పన్నుల నుంచి ఆ డబ్బుతోటి చలామణి చేస్తా వచ్చారు ఇప్పటిదాకా. ఇప్పుడు అధికారం కోల్పోయారు. ఖచ్చితంగా వాలంటీర్ వ్యవస్థ ద్వారా కొనుగోలు ఆగిపోయింది. గౌరవ ఢిల్లీ హైకోర్టు తీర్పుతోటి ఎన్నికలకి కొద్ది ముందుగానే ఆదేశాలతోటి వాలంటీర్ల ద్వారా కొనుగోలు ఆగిపోయింది. ప్రభుత్వ కార్యాలయంలో కొనుగోలు కూడా ఆగిపోయింది. ఖచ్చితంగా ఈ రోజు కాకపోతే రేపైనా సరే ఈ వందే భారత్ రైళ్లలో కూడా ఆ సాక్షి పేపర్ సర్క్యులేషన్ ఆగిపోవడం ఖాయం. ప్రజలకి బలవంతపు సాక్షి పేపర్ అంటగట్టడం అనేది ఇష్టం ఉన్నా లేకపోయినా ప్రయాణం చేసే కొద్ది గంటలు దాన్నే చూడాల్సిన అగత్యం అయితే ఇక ముందు ఉండదు. ఇటువంటి పరిస్థితుల్లో నూటికి నూరు పాళ్ళు ఇప్పటి వరకు కొనసాగిన ఈ ఆయాచిత లబ్ధి అనేది సాక్షికి ముందు దక్కదు. ఇప్పుడు మిగిలిన పేపర్లతో పాటుగా ఈక్వల్ లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్ లో పోటీ పడాల్సిన పరిస్థితి. ఒక ఈనాడు, ఒక ఆంధ్రజ్యోతితో పాటు సమాన స్థాయిలో అధికారము వ్యవస్థలను అడ్డుపెట్టి కాకుండా సమాన స్థాయిలో ప్రజల ఆదరణ చొరగొని సబ్స్క్రిప్షన్ పెంచుకోవాల్సిన అవసరం ఉంటుంది. అట్లా ప్రజల ఆదరణ చొరగొనాలి, సబ్స్క్రిప్షన్ పెంచుకోవాలి అని అంటే క్వాలిటీ కంటెంట్ ఇవ్వాలి. కానీ ఈ రోజుకి కూడా సాక్షి పేపర్లో క్వాలిటీ కంటెంట్ అనేది మిస్ అవుతానే ఉంది. మొన్న Chandrababu naidu గారు అమరావతి మీద శ్వేతపత్రం విడుదల చేశారు అనగానే నిన్న సాక్షి పేపర్లో ఒక విష ప్రచారానికి దిగటం జరిగింది. Chandrababu naidu గారు ఇన్నర్ రింగ్ రోడ్ లో రెండు వేల కోట్ల రూపాయలు మింగేశారు అని, Chandrababu naidu గారు పచ్చ మంద పదకొండు వందల ఎకరాలు ఐదు వేల ఐదు వందల కోట్ల రూపాయలు చేసే అసైన్మెంట్ ల్యాండ్లు కొట్టేశారు అని, ఇన్సైడర్ ట్రేడింగ్ చేశారు అని చెప్పని ఇట్లా రకరకాల దూషించే పదజాలంతోటి నిన్న బ్యానర్ ఐటమ్లు రాయటం జరిగింది. అంటే ఇక్కడ అర్థమవుతున్నది ఏంటి? అదే వక్రీకరణతో కూడిన సమాచారం, ప్రజలను తప్పుదోవ పట్టించే సమాచారం, తప్పుడు సమాచారం ఇవ్వటానికే ఆ పత్రిక కట్టుబడి ఉంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ప్రజల ఆదరణ భవిష్యత్తులో ఆ పత్రిక దక్కటం అనేది జరగదు. ఈ ఈ ప్రచారము, ఈ వార్తలు, ఈ వండి వార్చిన కథనాలు దశాబ్ద కాలం పాటు వండి వార్చి వార్చి ప్రజలకి నిజానికి అసత్యానికి మధ్య ఉన్న వ్యత్యాసాన్ని ప్రజలు రియలైజ్ అయ్యారు. కాబట్టి సాక్షి పేపర్ను కానీ సాక్షి యజమాని కానీ ప్రజలు విశ్వసించట్లేదు. కాబట్టి జూన్ నాలుగో తారీఖు రోజు ప్రజలు ఎటువంటి తీర్పు ఇచ్చారనేది ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు రియలైజ్ కావట్లా. కానీ ప్రజలకు ఒక స్పష్టత ఉంది. ప్రజలు ఇప్పట్లో సాక్షినో జగన్మోహన్ రెడ్డి గారినో విశ్వసించడానికి ఏ స్థాయిలో కూడా సిద్ధంగా లేరనేది వాస్తవం.
ధన్యవాదాలు సార్. ఖచ్చితంగా ఈ విషయంలో సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఆ, అయితే ఇన్వాల్వ్ అయి ఉంటుంది. ఖచ్చితంగా వాళ్ళు అది కూడా ఉంటుంది. వాళ్ళు ఈ విషయంలో త్వరగా డెసిషన్ తీసుకునేసి ఇలాంటి తప్పు మరోసారి జరగకుండా చూడాలని ఆశిద్దామండి. ధన్యవాదాలు సార్.